ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము మీకా గ్రంథము ఏడో అధ్యాయం ఏడో వచనము. మీకా గ్రంథము ఏడో అధ్యాయం ఏడో వచన వాక్యం ఇలా ఉంది: అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టెదను, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును అని. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన జీవితంలో కఠినమైన విషయం ఏంటి అంటే ఎదురు చూడడం. మనకు వెంటనే సమాధానం కావాలి, మనకు వెంటనే ఫలితం కావాలి, మనకు వెంటనే పరిష్కారం కావాలి. కానీ దేవుడు కొన్నిసార్లు వెంటనే చేయడు, అలాగని ఆలస్యం కూడా చేయడు. ఆయన సిద్ధం చేస్తాడు. మీకా ప్రవక్త కాలంలో పరిస్థితులు చాలా చెడ్డగా ఉన్నాయి. ప్రజలు పాపంలో ఉన్నారు, అన్యాయం పెరిగింది, విశ్వాసం తగ్గిపోయింది. అయినా మీకా ఇలా అన్నాడు, అయినను అని. ఈ అయినను అనేది విశ్వాసం యొక్క మాట. మొదటిగా ఎదురు చూడడం అంటే బలహీనత కాదు. ఎదురు చూడడం అంటే చేతులు ముడుచుకొని కూర్చోవడం కూడా కాదు. అది విశ్వాసంతో నిలబడడం. ఎదురు చూడడం అంటే దేవుడు వింటున్నాడు అని నమ్మడం, దేవుడు పని చేస్తున్నాడు అని నమ్మడం, దేవుడు సమయానికి చేస్తాడని నమ్మడం. మీకా అన్నాడు కదా, నా దేవుడు నా ప్రార్థన ఆలకించునని. ఇది భవిష్యత్తు కాలం కాదు, ఇది నిశ్చయ వాక్యం. రెండోదిగా దేవుని సమయం. మనం అనుకుంటాం వెంటనే నా పని జరిగిపోవాలి అని, కానీ దేవుని సమయం సరైన సమయం. మనకు ఆలస్యం అనిపిస్తుంది, కానీ దేవునికి అది సిద్ధత సమయం. విత్తనం నాటిన వెంటనే పండు రాదు. మొదట వేరు పెరుగుతుంది, ఆ తర్వాత మొక్కలు రావాలి, ఆ తర్వాత చెట్టు పెరగాలి, ఆ తర్వాత ఫలం వస్తుంది. ఇప్పుడు నువ్వు వేరు దశలో ఉండొచ్చు, కానీ ఫలం తప్పకుండా వస్తుంది. దీనికి గొప్ప ఉదాహరణ హన్నా జీవితం. హన్నా జీవితం ఒక మాటలో చెప్పాలంటే నిశ్శబ్ద కన్నీళ్ళ కథ. ఆమెకు ఒకే ఒక బాధ, పిల్లలు లేరు అని. ఆ కాలంలో అది చిన్న విషయం కాదు. పిల్లలు లేని వారిని సమాజం గౌరవించేది కాదు, వారిని దేవుడు శపించాడు అనుకునేవారు. మొదటిగా సమాజం అవమానించేవారు. హన్నా ప్రతిరోజు అవమానాన్ని ఎదుర్కొనేది. బంధువుల చూపులు, ఊర్ల వాళ్ళ మాటలు, ఇంట్లో పోలికలు, ఎంతకాలమైంది ఇంకా పిల్లలు లేరా అని. ఈ మాటలు ఆమె గుండెల్లో బాణల్లా గుచ్చుకున్నాయి. అలాగే పెనీనా ఎగతాళి. ఆమె భర్త అయిన ఎల్కానాకు ఇంకొక భార్య ఉండేది. ఆమె పేరు పెన్నైనా. పెనీనాకు పిల్లలు ఉన్నారు, హన్నాకు లేరు. ప్రతి సంవత్సరం దేవాలయానికి వెళ్ళినప్పుడు పెనీనా ఆమెను ప్రేరేపించేది, చూడమ్మా నా పిల్లలను నీకెందుకు దేవుడు ఇవ్వలేదు అని. బైబిల్ చెప్తుంది ఆమె హన్నాను బాధ పెట్టింది అని. హన్నా ప్రతి సంవత్సరం దేవాలయానికి వెళ్ళేది. ఇప్పుడు గమనించండి, ఆమె దేవుని వదిలేసి ఇంట్లో కూర్చోలేదు. ఆమె దేవాలయానికి వెళ్ళడం ఆపలేదు. ప్రతి సంవత్సరం వెళ్ళేది. ఎందుకంటే బాధ ఉన్న చోటే ఆమె దేవుని వెతికింది. ఆమె ఇలా అనలేదు, దేవుడా నువ్వు నాకు అన్యాయం చేశావు, నేను ఇంకా ప్రార్థించను, నేను దేవాలయానికి రావడం మానేస్తాను అని. ఆమె ఏం చేసిందంటే దేవాలయంలో నిలబడి కన్నీళ్లతో ప్రార్థించింది. గుండె నిండా బాధను దేవుని ముందు కుమ్మరించింది. బైబిల్ చెప్తుంది ఆమె నోరు కదిలింది కానీ శబ్దం రాలేదు అని. ఇది ఎంత లోతైన ప్రార్థన! ఆమెకు మాటలు కూడా రాలేదు, కన్నీళ్లు మాత్రమే వచ్చాయి. దేవుడు ఆలస్యం చేశాడా అంటే అవును చేశాడు. ఒక సంవత్సరమా? కాదు. రెండు సంవత్సరాలు కాదు, ఎన్నో సంవత్సరాలు. ప్రతి సంవత్సరం ఆశతో వెళ్ళింది, ప్రతి సంవత్సరం ఖాళీగా వస్తుంది. కానీ దేవుడు మర్చిపోయాడా అంటే లేదు, దేవుడు మర్చిపోలేదు. ఒకరోజు దేవుడు స్పందించాడు. హన్నా గర్భవతి అయింది, సమూయేలు జన్మించాడు. సమూయేలు అంటే దేవుని దగ్గర అడిగి పొందినవాడు అని అర్థం. హన్నా ఎదురు చూసింది ఒక పిల్లవాడి కోసం, కానీ దేవుడు ఇచ్చింది ఒక ప్రవక్తని. ఆమె వ్యక్తిగత బాధ జాతి మొత్తానికి ఆశీర్వాదంగా మారింది. గొప్ప సత్యం ఏంటి అంటే, హన్నా ఎదురుచూసిన సంవత్సరాలు వృధాకాలం కాదు, అది సిద్ధత కాలం. ఆ సంవత్సరములు ఆమె విశ్వాసం పెరిగింది, ఆమె ప్రార్థన లోతుగా మారింది, ఆమె హృదయం దేవునికి దగ్గరైంది. దేవుడు సమాధానం ఇవ్వడానికి ముందు ఆమెను సిద్ధం చేశాడు. మీరు కూడా హన్నాలాగా ఉండొచ్చు. సంవత్సరాలకు ఒక కోరిక, ఎన్నో అవమానాలు, ఎన్నో కన్నీళ్ళు. దేవుడు చెప్తున్నాడు, నేను ఆలస్యం చేస్తున్నాను, కానీ నేను పని చేస్తున్నాను అని. నువ్వు ఎదురు చూసే కాలం నీ సిద్ధత కాలం, అంటే ట్రైనింగ్ పీరియడ్ అని. నీ కన్నీళ్ళు దేవుని దృష్టిలో వృధా కావు. ఒకరోజు నువ్వే చెప్తావు, నేను ఎదురు చూశాను కానీ దేవుడు నన్ను వదలలేదు అని. మీరు ఇప్పుడు ఎదురు చూస్తున్నారా? ఉద్యోగం కోసం, వివాహం కోసం, సంతానం కోసం, ఆరోగ్యం కోసం, ఆర్థిక విమోచన కోసం దేవుడు చెప్తున్నాడు, ఎదురు చూడు, నేను వింటున్నాను, నేను పని చేస్తున్నాను. కొన్నిసార్లు ప్రార్థన చేసిన వెంటనే సమాధానం రాదు, కానీ ఆ రోజు నుండి దేవుడు పనిచేయడం మొదలు పెడతాడు. కాబట్టి ఆ టైంలో నువ్వు చేయాల్సింది ప్రార్థించడం, ఎదురు చూడడం, కృతజ్ఞత చెప్పడం. మీకా ఇలా అన్నాడు కదా, నా దేవుడు నా ప్రార్థన ఆలకించుచున్నాడు అని. ఇది సందేహం కాదు, ఇది ధైర్యం. మనం ఎలా ఉండాలంటే ఆతృత కాకుండా సహనంగా, సందేహం కాకుండా విశ్వాసంగా, ఫిర్యాదు కాకుండా ప్రార్థనలో, నిరాశ కాకుండా ఆశతో ఉండాలి. ఎదురు చూస్తున్న కాలంలో వాక్యం చదవాలి, ప్రార్థన చేయాలి, దేవుణ్ణి స్తుతించాలి. ఎందుకంటే ఎదురుచూసే కాలమే మన విశ్వాసాన్ని బలపరుస్తుంది. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నీ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకే ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము ఈ రోజు నీ సమక్షంలో నిలబడుతున్నాం ప్రభా. మాలో చాలామంది ఎదురు చూస్తున్నారు, కొంతమంది సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు. కానీ ఈ రోజు నీ వాక్యం చేత మాకు ధైర్యం ఇచ్చినందుకు నీకే కృతజ్ఞతలు. నా దేవుడు నా ప్రార్థన ఆలకించునని మేము ప్రకటిస్తున్నాము ప్రభా. ఆలస్యం అనిపిస్తున్న ప్రతి ప్రాంతంలో నీవు పనిచేస్తున్నావని మేము నమ్ముతున్నాము. నిరాశలో ఉన్న వారికి ఆశను దయచేయండి, బలహీనుల వారికి బలం ప్రసాదించుము, కన్నీళ్లతున్న వారికి ఆనందాన్ని దయచేయండి. ఎదురు చూసిన ప్రతి ప్రార్థనకు నీ సమయంలో అద్భుతంగా సమాధానం ఇవ్వండి ప్రభువా. మేము ఆశపడుతున్నాం, మేము ఆతృత పడకుండా నిన్ను విశ్వసిస్తూ ఎదురు చూడగలిగేలా ఉండే హృదయాన్ని మాకు ప్రసాదించండి. నీ నామంకే మహిమ కలుగును గాక అని ప్రార్థిస్తూ యేసుక్రీస్తునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.